జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
బాబు.
రైట్.
మార్కండేయ.
జై మార్కండేయ. అన్న కూడా పద్మశాలి.
కంగ్రాచులేషన్స్.
Thank you. Padmashali.
జై మార్కండేయ.
ఇప్పుడు శేఖర్ అన్న.
అర్జుడు అర్జుడు రైట్. అశోక్
సరే.
అంతే ఇక ఇక్కడ పక్క నుంచి కొంచెం పక్కన.
ఇట్లా ఇక్కడ ఇట్లా ఇట్లా అట్లనే పెడితే అయిపోతుంది.
మన
సరే, మీరు.
ఇదిగో.
ఓకే.
నన్ను అభినందించినటువంటి పెద్దలందరికీ ఈ యొక్క శుభ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు. అయితే భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అంటే లక్, నేను ఈ సంపాదనలో కొంచెమైనా హెల్ప్ చేయాలన్నటువంటి చిన్నప్పటి నుంచి నా ఉద్దేశం. ఇప్పటికీ నేను అదే ఫాలో అవుతున్నా. ఇప్పుడు ఏదైతే నాకు వచ్చినటువంటి ఏకగ్రీవ ఎన్నిక అన్నది నేను వాళ్ళకి చెప్పినా కూడా ఏకగ్రీవ ఎన్నిక అయితేనే ఉంటా, లేకపోతే నాతో కాదు. అంటే ఏదైనా ఏ రూపంలో పదవి ఉన్నా సేవ చేయొచ్చు, పదవి లేకున్నా సేవ చేయొచ్చు. ఆ విధంగానే ఎవరు కూడా నాకు అపోజిట్గా రాలేదు. నన్ను సేవ చేయమనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి పద్మశాలులకు అంటే ఇప్పటిదాకా ఏం నడిచిందో ఆ భగవంతునికి తెలుసు. కానీ ఇప్పుడు మాత్రము ఏదో సాధించాలని, ఏదైనా సాధిస్తా. ముఖ్యంగా నేను అన్నది మా పద్మశాలులకు నిరుపేదలకు కావాల్సింది రెండు ఎకరాల ల్యాండ్, లేదంటే ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు without loan, without interest loan కావాలి.
government.
లేదంటే అంతకు మించి పెడితే మనము వడ్డీ పావుల వడ్డో ఆటన వడ్డో ఇస్తూ అంటే వన్ కరోడ్స్ టూ కరోడ్స్ వరకు కూడా ఇచ్చి వాళ్ళని పైకి తీసుకురావాలి. ఇది చిన్న విషయం కాదు, కానీ మేము పోరాడతాం, చేస్తాం, పోరాటే సా పోరాడే సాధిస్తాం. ఖచ్చితంగా గవర్నమెంటు మనకు కదులుతుంది. పెద్ద ఎత్తునటువంటి మనం ఇది విప్లవ రూపంలో తీసుకొద్దామని చెప్పి ఈ మూడేళ్ల సర్వీసులో నాది ఇది ఖచ్చితంగా సాధించి మా పద్మశాలులకు అంకితం చేస్తానని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం.
ఆర్మూరు ముద్దుబిడ్డ నిజామాబాద్ జిల్లా పద్మశాలి అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు గర్వపడుతున్నాము. ఈ సందర్భంగా ఈఆర్ ఫౌండేషన్ నుంచి చిరు సత్కారం చేశాము. తర్వాత జరగబోయే ఇంతకుముందు జరగబోయే కార్యక్రమంలో అన్నగారి భాగస్వామ్యం తీసుకొని ఇంకా పద్మశాలిని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మా పద్మశాలి ముద్దుబిడ్డ, నిగర్వి, నిరాడంబరుడు, మంచి హృదయం కలిగిన వ్యక్తి, దయా హృదయం కలిగిన వ్యక్తి శ్రీ బిజ్జు దత్తాత్రేయ గారు జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు వారికి శుభాభినందనలతో మా యొక్క సమాజం ఆర్మూర్ యొక్క మిత్ర బృందం అందరం కలిసి వివిధ రకాల రంగాల్లో ఉన్నటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తులందరం కలిసి ఈరోజు వారికి సన్ సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే వెనుకబడిన జాతుల్లో ప్రధానమైనటువంటి పద్మశాలి కమ్యూనిటీని ఒక సాధారణ స్థితి నుంచి ఉన్నత స్థాయికి డెవలప్ అయినటువంటి శ్రీ బిజ్జు దత్తాత్రేయ గారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క నాయకత్వంలో పద్మశాలి యొక్క సమాజం, అలాగే పద్మశాలి యొక్క ప్రతి ఒక్కరికి కూడా అభ్యున్నతికి వారు ఎంతో కృషి చేస్తారని అనుకుంటూ, ఎందుకంటే వారికి వ్యాపార రంగంలో అపారమైన అనుభవం ఉంది. అలాగే చేతికి ఎముక లేకుండా ఎవరు వచ్చినా కూడా న్యాయబద్ధంగా ధర్మబద్ధమైనటువంటి సలహాలు ఇస్తూ అలాగే చాలామందికి సహాయం చేసినటువంటి ఆయన యొక్క హృదయం చాలా గొప్పది. వారు జిల్లా అధ్యక్షులుగా కావడం మా అందరికీ సంతోషం. అలాగే వారి యొక్క నాయకత్వంలో మా యొక్క జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలోని వివిధ రకాలైన కార్యక్రమాలు పద్మశాలి అభ్యున్నతికి, అలాగే సమాజంలో వెనుకబడినటువంటి చాలామందికి కూడా ఆయన ఆదర్శంగా ఉంటూ సహాయం చేస్తారని ఆశిస్తూ మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి శ్రీ జిల్లా నాయకులైనటువంటి శ్రీ అరుగులు సురేష్ గారు, అలాగే మా మిత్రుడు దయానంద్ గారు, మా టాటా సాగర్గా ఫేమస్ అయినటువంటి పద్మశాలి ముద్దుబిడ్డ శ్రీ విద్యాసాగర్ గారు, అలాగే సీనియర్ రిపోర్టర్ శ్రీ బోసికొండ అశోక్ గారికి కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. మరియు మా యొక్క చాలా ఆనందంగా ఉంది వారికి సన్మానం చేయడం. వారు మమ్మల్ని అందరినీ కూడా ఒక బిడ్డలాగా చూస్తూ ఖచ్చితంగా మన కుల మత భేదాలు లేకుండా ఓన్లీ పద్మశాలి సంఘం అధ్యక్షుడు అంటే ఓన్లీ వారికి కాదు, చాలా మందికి ఆదర్శప్రాయం, ఎంతో మందికి సహాయం చేసే గుణం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అందరినీ ప్రేమ మమ్మల్ని అందరినీ కాపాడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
జై మార్కండేయ. జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులుగా మన ఆర్మూర్కు చెందిన గౌరవనీయులు, పెద్దలు, అందరికీ సుపరిచితులు, ఈ ప్రాంతంలో ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ అందరికీ మార్గదర్శకులుగా నిలుస్తున్న బిజ్జు దత్తాత్రేయ గారు ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నిక కావడం అందరికీ జిల్లాకే ఒక సంతోషదాయకం. ముఖ్యంగా ఆర్మూర్ ప్రాంతానికి అది గర్వకారణంగా భావిస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఏ పదవి లేనప్పటికీ మన ప్రాంతంలో ఎన్నో సేవలు అందించారు. ఇప్పుడు జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షునిగా ఆయన మరిన్ని సేవలు అందించి పద్మశాలి సమాజానికే కాకుండా అన్ని కులాలు వర్గాల వారికి కూడా చేదోడు వాదుడుగా ఉంటూ అందరి ఆత్మీయుడిగా మరింత పేరు తెచ్చుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా పద్మశాలి సంఘంలో అక్కడక్కడ చిన్న చిన్న వర్గాలు ఉన్న ఆయన అందరినీ కలుపుకుపోయి అందరినీ ఏకత్రాటిపైకి తెచ్చి పద్మశాలి సమాజాన్ని జిల్లాలో ఒక బలవన్ బలీయమైన శక్తిగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ భవిష్యత్తులో మన పద్మశాలంతా ఒక రాజ్యాధికారం కోసం ముందు అగ్రభాగాన్ని నిలిచే విధంగా ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తాము. ఆయన కూడా మమ్మల్ని అందరినీ తీసుకుని అందరి పద్మశాలి అందరినీ ఏకం చేసి రాజ్యాధికారం దిశగా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.